ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి యాభై ఆరవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత రావణుని నిందించుట, రాక్షస స్త్రీలు ఆమెను అశోకవనమునకు తీసుకుని పోవుట అనే కథగా వింటారు. శోకంతో కృషించి ఉన్న సీత ఆ రావణుని మాటలు విని ఏమాత్రం భయం లేనిదై తనకు రావణునికి మధ్యలో ఒక గడ్డి పరకను ఉంచి రావణునకు ఈ విధంగా సమాధానం చెప్పింది. దశరథుడు అనే రాజు ధర్మాన్ని నిలబెట్టేటువంటి స్థిరమైన సేతువు వంటివాడు అని, సత్యసంధుడు అని ప్రసిద్ధుడు. రాముడు అతని పుత్రుడు. రాముడు మూడు లోకాలలోనూ ప్రసిద్ధుడు. దీర్ఘములైన బాహువులు, విశాలమైన నేత్రాలు కలవాడు. ఆ ధర్మాత్ముడు నా భర్త, అతడే నా దైవం. ఇక్ష్వాకు వంశమునందు పుట్టినవాడు, సింహం వంటి మూపుగలవాడు, గొప్ప కాంతి గలవాడు అయిన ఆ రాముని సోదరుడైన లక్ష్మణునితో కలిసి నీ ప్రాణాల్ని తీసివేస్తాడు. నీవు నన్ను ఆ రాముని సమక్షంలో అవమానించి ఉన్నట్లయితే జనస్థానంలో కరుని వలె హతుడివై నేల మీద పడి ఉండేవాడివి. భయంకరములైన రూపాలు గల మహాబలవంతులైన రాక్షసులను గూర్చి నువ్వేమేమిటో వర్ణించి చెప్పావు. కానీ ఈ రాక్షసులందరూ గరుత్మంతుని ముందు సర్పాలు విషశూన్యాలైనట్లు రాముని ముందు నిర్వీర్యులు. బంగారం చేత అలంకరింపబడిన బాణాలు ఆ రాముని ధనస్సు నుండి బయటికి బయలుదేరి వచ్చి గంగాతరంగములు గంగాతీరాన్ని కూలద్రోసినట్లు నీ శరీరాన్ని హింసిస్తాయి. రావణ, నిన్ను అసురులు గాని సురులు గాని చంపలేకపోవచ్చు. కానీ రామునితో ఇంత గొప్ప వైరం పెట్టుకుని నీవు ప్రాణాలతో బయట పడవు. మహాబలవంతుడైన ఆ రాముడు మిగిలి ఉన్న నీ ఆయుర్దాయాన్ని అంతటినీ కూడా అంతం చేస్తాడు. యూపస్తంభానికి కట్టిన పశువులాగా ఇక నీకు జీవితం దక్కదు. ఓ రాక్షసుడా, రాముడు నిన్ను కోపం చేత ప్రజ్వలించుచున్న చూపుతో చూసినట్లయితే నీవు ఇప్పుడే వెంటనే దహించబడి పరాభవమును పొందుతావు, అంటే నశిస్తావు. రాముడు చంద్రుణ్ణి ఆకాశం నుండి కిందకి పడగొట్టగలడు లేదా నశింపచేయగలడు. సముద్రాన్ని కూడా ఎండింపచేయగలడు. ఆ రాముడే ఇప్పుడు సీతను విడిపించగలడు. నీ ఆయువు తీరిపోయింది, నీ ఐశ్వర్యం అంతమొందింది, నీ బలం నశించింది, నీ ఇంద్రియాలు పాడైపోయాయి. నీవు చేసిన పనికి లంక వైధవ్యాన్ని పొందనున్నది. అరణ్యంలో భర్త రక్షణలో ఉన్న నాకు నువ్వు నా భర్తతో వియోగం కల్పించావు.
నీవు చేసిన ఈ పాపకర్మ నీకు భవిష్యత్తునందు శుభఫలాన్ని ఇవ్వదు. మహా తేజస్శాలి అయిన నా భర్త తన పరాక్రమంపైననే ఆధారపడి నిర్భయుడై దైవం తప్ప మరెవ్వరి సహాయం లేనివాడై స్వజనులు ఎవ్వరూ లేని దండకారణ్యంలో నివసిస్తున్నాడు. నా భర్త యుద్ధంలో బాణవర్షము వర్షించి నీ అవయవములలో శరీరములో ఉన్న గర్వాన్ని, బలాన్ని, పరాక్రమాన్ని, ఎవరినీ లెక్క చేయని అహంభావాన్ని తొలగిస్తాడు. ప్రాణులకు అనగా నరులకు కాలము వలన కలగవలసిన వినాశనం దాపురించినప్పుడు ఆ నరులు కాలానికి లొంగిపోయి తాము చేయవలసిన కార్యములందు పొరపాట్లు చేస్తూ ఉంటారు. రాక్షసాధమా, నన్ను ఈ విధంగా అవమానించడం చేత నువ్వు రాక్షసులు నీ అంతఃపురం నశించినట్టి కాలం నీకు ప్రాప్తించింది. చుట్టూ సృక్కులు ఇతర పాత్రలు పరిచి ఉన్నది, బ్రాహ్మణుల మంత్రముల చేత పవిత్రము చేయబడినది అయిన యజ్ఞశాలా మధ్యమునందున్న వేదికను చండాలుడు త్రొక్కజాలడు. ఆ విధంగానే ధర్మమునందు స్థిరమైన రాముని ధర్మపత్నిని పతివ్రతను అయిన నన్ను పాపాత్ముడవైన నీవు స్పృశించజాలవు. నిత్యము పద్మాల వనంలో రాజహంసతో క్రీడించే ఆడహంస నీటి గడ్డిలో తిరిగే నీటికాకిని చూడ్డానికైనా ఇష్టపడుతుందా? రాక్షసుడా, జడమైన ఈ శరీరాన్ని నీకిష్టమైతే బంధించుకో, లేదా చంపించివేయి. ఈ శరీరమును గాని ప్రాణములను గాని రక్షించుకోవాలి అనే కోరిక నాకైతే లేదు. ఈ భూలోకంలో నాకు అపకీర్తి కలిగే పనిని మాత్రం చెయ్యను. జనకరాజపుత్రి అయిన సీత రావణునితో ఈ విధంగా కోపంతో నిండిన చాలా పరుషములైన మాటలు పలికి ఊరుకున్నది. సీత పలికిన పరుషములు రోమాంచమును కలిగించెడివి అయిన ఆ మాటలు విని రావణుడు ఆమెను భయపెట్టుచు ఈ విధంగా పలికాడు. ఓహో సీత, నేను చెప్పుతున్నది విను. నీకు పన్నెండు మాసాలు గడువిస్తున్నాను. ఈ సమయంలోగా నీవు నన్ను చేరకపోతే వంటవాళ్లు ప్రాతకాలమునందు తినే అల్పాహారము నిమిత్తము నిన్ను మొక్కల మొక్కలుగా ఛేదించి వేయగలరు. శత్రువులను ఏడిపించే ఆ రావణుడు సీతతో ఈ విధంగా పరుషంగా మాట్లాడి చాలా కోపించి అక్కడ ఉన్న రాక్షస స్త్రీలతో ఈ విధంగా అన్నాడు. రాక్షస స్త్రీలారా, మీరు రక్తమాంసాలు భుజించేవారు, చూడ్డానికి భయంకరంగా ఉండే వికృత రూపాలు కలవారు. మీరందరూ కలిసి ఈమె గర్వాన్ని శీఘ్రంగా పోగొట్టండి. భయంకరములైన ఆ రాక్షస స్త్రీలు రావణుని మాట వినిన వెంటనే అతనికి సవినయంగా నమస్కరించి సీతను చుట్టి నిలిచారు. రావణుడు పదాఘాతముల చేత భూమిని కదల్చి చీల్చివేస్తున్నాడా అన్నట్లు కనబడుతూ ఆ రాక్షస స్త్రీలతో మరల ఈ విధంగా పలికాడు. మీరు ఈ సీతను అశోక వన మధ్యమునకు తీసుకువెళ్ళి అక్కడ ఈమె చుట్టూ ఉంటూ ఈమెను రహస్యంగా దాచి ఉంచి రక్షించండి. అరణ్యంలోని ఆడ ఏనుగును భయపెట్టినట్లు మీరందరూ ఈమెను మంచి మాటల చేతను తీవ్రమైన మాటల చేతను లొంగదీయండి. ఆ రాక్షస స్త్రీలు రావణుని ఆజ్ఞను అనుసరించి సీతను తీసుకుని అశోకవనానికి వెళ్ళారు. ఆ అశోకవనం అన్ని కాలాలలోనూ పుష్పములను ఫలములను ఇచ్చే వృక్షములతో అందంగా ఉన్నది. ఆ వనమునందు అన్ని కాలముల యందును మదించి ఉండే పక్షులు నివసిస్తూ ఉంటాయి. ఆడలేడి ఆడ పెద్ద పులుల వశమైపోయినట్లు శోకంతో నిండిన సీత రాక్షస స్త్రీల వశమైపోయింది. భయ స్వభావం గల ఆ సీత గొప్ప శోకంలో మునిగిపోయి పాశముల చేత కట్టబడిన ఆడలేడి వలె దుఃఖిస్తూ ఉన్నది. వికృతములైన నేత్రములు గల ఆ రాక్షస స్త్రీలు ఎక్కువగా భయపెట్టడం చేత సీత దుఃఖిస్తూనే ఉన్నది. ప్రియుడైన భర్తను మరిదిని స్మరిస్తూ భయశోకముల చేత పీడింపబడినదై స్పృహ కోల్పోయి పడి ఉన్నది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి యాభై ఆరవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత రావణుని నిందించుట, రాక్షస స్త్రీలు ఆమెను అశోకవనమునకు తీసుకుని పోవుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అరణ్యకాండమందలి యాభై ఏడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు తన వద్దకు వచ్చిన లక్ష్మణుని నిందించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.